Hello friends, welcome to serials adda. Friends, ఇది రిషి ధార ప్రేమ కథ పార్ట్ ఫైవ్. ఫ్రెండ్స్, ఇక కథలో అయితే మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ అయితే చాలా సక్సెస్ అవుతుంది. దాంతో ఇక కాలేజ్లో మీటింగ్ ఏర్పాటు చేయడంతో ఇక మహేంద్ర ఆనందానికైతే హద్దుండదు. నాన్న రిషి, నువ్వు అనుకున్న స్థాయికి నువ్వు చేరుకున్నావు. మళ్ళీ మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ ఇంతలా సక్సెస్ అవుతుందని నేను అనుకోలేదు. అయినా ఇప్పుడు ఈ మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ ద్వారా చాలామంది పిల్లలు చదువుకుంటున్నారు. వాళ్ళందరూ నీ నీ గురించి అలా గొప్పగా మాట్లాడుతూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి మీటింగ్లో చెప్తూ ఉంటాడు. ఇక రిషి కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ, అయినా ఈ మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ అంతా అమ్మదే, అమ్మ ఎక్కడున్నా ఇదంతా చూస్తూ సంతోషిస్తుంది కదా అని చెప్పడంతో, అవును నాన్న, జగతి ఎక్కడున్నా ఇదంతా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుందని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక మనో కూడా నాకు చాలా ఆనందంగా ఉంది రిషి, మళ్ళీ నువ్వు ఈ కాలేజ్ని మున్పటి స్థాయికి తీసుకొచ్చినందుకని పొగుడుతూ ఉంటాడు. ఇక రిషి, అదేం లేదు మనో, మనందరం కష్టపడి ఇంత చేయబట్టే మళ్ళీ కాలేజ్ మున్పటి స్థాయికి వచ్చిందని చెప్తూ ఉంటాడు. ఇక శైలేంద్ర మాత్రం, నేనేంటి ఇంకా ఈ ప్యూన్లానే ఎన్ని సంవత్సరాలని ఉండాలి, ఇప్పటికి కూడా నేనేం నేర్చుకున్నానో నాకు అర్థం కావడం లేదు, అయినా నాకు కూడా ఒక అవకాశం ఇవ్వచ్చు కదా అని చెప్పి అన్నట్టుగా చూస్తూ ఉంటే రిషి, ఏంటన్నయ్య నాకు కూడా ఒక అవకాశం కావాలన్నట్టుగా చూస్తున్నావు అని అంటాడు. ఇక శైలేంద్ర, అది కాదు రిషి అని అంటుంటే, అన్నయ్య అయినా నువ్వు ఇవన్నీ చూసి నేర్చుకోవాలని, నీ పైన నాకు ఎటువంటి కోపం కానీ ఏం లేవు, నువ్వు కరెక్ట్గా పని నేర్చుకుంటే నువ్వు చెప్పినట్టుగానే ఈ కాలేజ్కి నిన్ను ఎండీని చేస్తాను, నా మాట నేను నిలబెట్టుకుంటానని అంటాడు. ఇక శైలేంద్ర తప్పకుండా రిషి అని చెప్పి అందరికీ కాఫీ తీసుకొస్తానని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మీటింగ్లో అందరూ మాట్లాడుకున్న తర్వాత ఇక రిషి వస్తారా క్యాబిన్లో కూర్చొని ఉంటాడు. ఇక వస్తారా, నిజంగా నేను ఇది నమ్మలేకపోతున్నాను సార్, అయినా కాలేజ్ని ఎలా మళ్ళీ మునుపటి స్థాయికి తీసుకొని రావాలని అనుకున్నాను, ఇప్పుడు మన కాలేజ్ సిటీలో అందరికన్నా టాప్ స్థాయిలో ఉంది, నాకు చాలా హ్యాపీగా ఉంది రిషి సార్ అని చెప్తూ ఉంటుంది. ఇక అంతలో మహేంద్ర కల్పించుకొని లోపలికి వస్తాడు. ఇక రండి డాడ్ కూర్చోండి అని అంటుంటే, మీ ఇద్దరికి నేను ఒక విషయం చెప్పాలని వచ్చానని అంటాడు. ఇక రిషి ఏంటి డాడ్ అని అడుగుతుండడంతో, ఎప్పుడు మీ ఇద్దరికి కాలేజీ గురించేనా, అయినా నా గురించి పట్టించుకోరా అని అంటాడు. డాడ్ మిమ్మల్ని మేము పట్టించుకోవడం లేదా, మేము ఎందుకు పట్టించుకోవడం లేదు అని అంటూ ఉంటే, పట్టించుకోవడం అంటే ఏంటి, టయానికి నన్ను నాకు భోజనం పెట్టడం అవా, నా సంతోషం అక్కర్లేదా అని అంటాడు. రిషి అంటే మీరు హ్యాపీగా లేరా డాడ్ అని అంటుంటే, ఖచ్చితంగా లేనని అంటాడు. రిషి మా వల్ల ఏదన్నా తప్పు జరిగిందా డాడ్ అని అంటుంటే, అవును తప్పు జరిగింది, అయినా నాకు ఈ వయసులో ఈ కాలేజీ ఇవన్నీ కాదు రిషి, నాకంటూ ఆడుకోవడానికి నాకు ఒక మనవడో మనవరాలో కావాలి. మీరు ఇలా ఎప్పుడు ఈ కాలేజ్ పనులని అవని ఇలా బిజీగా ఉంటే మీరెప్పుడు నాకు మనవన్ని మనవరాల్ని ఇస్తారు అని చెప్పి చెప్పడంతో రిషి వసు ఒకరినొకరు చూసుకొని సిగ్గుపడుతూ ఉంటారు. ఇక మహేంద్ర ఇలా సిగ్గుపడటం కాదు, ఇప్పుడు కాలేజ్ ఎలాగో నువ్వు అనుకున్న స్థాయికి వచ్చింది కాబట్టి నువ్వు అలాగే వస్తారా, ఒక టెన్ డేస్ ఏటన్నా వెళ్ళి రండి రిషి, సంతోషంగా ఉండండి, మీరు సంతోషంగా ఉండడమే నాకు కావాలి, ఎప్పుడు ఈ కాలేజేనా, అయినా ఇప్పుడు చూసుకోవడానికి మనం ఉన్నాడు, ఏంజెల్ ఉంది, నేనున్నాను అని అంటుండడంతో డాడ్ అని అంటూ ఉంటే నా మాట కాదనుకో ప్లీజ్, మంచిగా ఒక చోటికి వెళ్ళి రండి, నేను చెప్తున్నానని కాదు వస్తారా కూడా కోరికలు ఉంటాయి కదా అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత రిషి ఏంటి వస్తారా నువ్వు కూడా ఇలానే అనుకుంటున్నావు అని చెప్పడంతో అదే సార్ మీతో టైం స్పెండ్ చేయాలని నాకు మాత్రం ఎందుకు ఉండదని అంటుంది. ఇక రిషి సరే వస్తారా ఏ ప్లేస్కి వెళ్దాం నువ్వే సెలెక్ట్ చేయని అడుగుతూ ఉండగా నేనేం చెప్పలేను సార్, మీకు ఏ ప్లేస్ ఇష్టమైతే ఆ ప్లేస్కి మనం వెళ్దామని అంటుంది. దాంతో రిషి అంటే డాడ్ కోరికని నెరవే నెరవేరుద్దామా అని అంటాడు. ఇక వస్తారా ఏంటి సార్ మీరు నన్ను అడుగుతారు అని అంటుండడంతో అదే వస్తారా డాడ్ ఆడుకోవడానికి ఒక మనవరాలో మనవడో కావాలంటున్నారు కదా, అదే ఆ కోరిక తీర్చేద్దామా అని అంటుంటే చీ పోండి సార్ అని సిగ్గుపడుతూ వెళ్తూ ఉంటే ఇక రిషి వస్తారా చేయిని పట్టుకుంటాడు. ఇక వస్తారా వదలండి సార్ ఇది కాలేజ్ అని అంటూ ఉంటుంది. కాలేజ్ అని నాకు తెలుసు కానీ ఈ ఎండి రూమ్లోకి ఎవరు వస్తారు అని చెప్పి అంటాడు. వస్తారా అయినా కూడా ఇలానా వద్దు సార్ అని చెప్పి ఇక చేయి విడిపించుకొని సిగ్గుపడుతూ వెళ్తూ ఉంటే రిషి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక మహేంద్ర చెప్పినట్టుగానే హనీమూన్ టికెట్స్ అయితే బుక్ చేస్తాడు సరదాగా వెళ్ళడానికి. ఇక ఆ విషయం వస్తారకు చెప్పడంతో వస్తారా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక మనో వాళ్ళందరూ కూడా రిషి వస్తారని దగ్గరుండి వెకేషన్కి అయితే ఇక ఎయిర్పోర్ట్కి వచ్చి పంపిస్తారు. దాంతో రిషి వసు హ్యాపీగా అయితే ఉంటారు.